హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో రవ్వతో చేసుకునే చాలా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అయితే చూద్దాము. ఇది బెంగాలీ స్వీట్ రెసిపీ అండి. దీన్ని రస్మోరా అంటారు. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. మరి ఈ సింపుల్ రవ్వ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో ఒక కప్పు పాలు పోసుకోవాలి. మీకు కుదిరితే వెన్న శాతం ఎక్కువ ఉన్న చిక్కటి పాలనైతే తీసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని ఒక పొంగు వచ్చే వరకు కాగనివ్వాలి. పాలు ఇలా పొంగుతున్నప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లో అరకప్పు సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ అది వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండకట్టుకోకుండా కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా రవ్వ దగ్గర పడిన తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఏలక్కాయల పొడి, అలాగే అర టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒక నాలుగు నిమిషాలు కలిపిన తర్వాత ఈ రవ్వనైతే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకొని ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ని అయితే వేసుకొని షుగర్ మొత్తం కలిసేదాకా కలుపుకుందాము. షుగర్ ఇలా కరిగిన తరువాత రెండు యాలక్కాయలు అయితే వేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడకనివ్వాలి. షుగర్ అనేది పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ వేసుకునేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఈలోపు రవ్వ మిశ్రమం కూడా కొంచెం వేడి తగ్గి ఉంటుంది. మనం చేత్తో తాకగలిగినంత వేడున్నప్పుడు ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా చేత్తో కలుపుకోవాలి. రవ్వని ఎంత బాగా కలిపితే స్వీట్ అనేది అంత బాగా వస్తుందండి. నాలుగు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం వంట సోడా అయితే వేసుకుందాము. మరీ అయితే ఎక్కువ వేసుకోకండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పాలనైతే వేసుకొని మళ్ళీ బాగా బాగా కలుపుకోవాలి. థిక్నెస్ అనేది ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పగుళ్ళు లేకుండా వస్తాయి. ఇప్పుడు చేతికైతే కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకుందాము. ఆ బాల్ని ఇలాగ చిన్నగా ప్రెస్ చేసుకొని పక్కనైతే పెట్టుకుందాము. పగుళ్ళు రాకుండా అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే చేసుకోవాలి.
ఇలా పగుళ్ళు రాకుండా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. మొత్తం పిండిని ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలి. ఇప్పుడు నేను శాంపిల్ కోసం ఒక చిన్న కట్లెట్ అయితే వేసి చూస్తున్నాను. పగుళ్ళు ఏమీ రాకుండా నీట్గా అయితే వచ్చింది. ఆ కట్లెట్ అనేది పగుళ్ళు రాలేదు కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కటిగా నెమ్మదిగా అయితే వేసుకుందాము. వేసిన వెంటనే తిప్పుకోకుండా అలాగే ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని జల్లిగంటిలోకి వేసుకోవాలి. ఇలా వీటిని తీసుకున్న తర్వాత వెంటనే షుగర్ సిరప్లో అయితే వేయకూడదండి. పక్కన పెట్టుకొని మిగిలినటివి కూడా వేసేసుకుందాము. అన్నీ వేపుకునేసిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్లోకి అయితే వీటిని అన్నిటిని అయితే వేసుకొని షుగర్ సిరప్ని ఇలాగా పైన అయితే స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా అన్నిటిని వేసుకొని పక్కన ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట పాటు అలా పక్కన పెట్టుకున్న తర్వాత షుగర్ అనేది షుగర్ సిరప్ అనేది వీటికి బాగా అబ్జర్వ్ అయిపోతుంది. అలాగే మధ్య మధ్యలో ఇలా షుగర్ సిరప్ని దాటిపైన వేసుకుంటూ ఉండాలి. ఒక అరగంట తర్వాత చూడండి, షుగర్ సిరప్నంతా ఈ కట్లెట్స్ అనేటివి పీల్చేసుకున్నాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా రవ్వ స్వీట్ రస్మోరా అయితే రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా అయితే ఉంది కదా, చూడంగానే అయితే నోరు ఊరిపోతుంది. మీరు వెంటనే అయితే ట్రై చేయండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేసుకునేవచ్చు. జ్యూసీ జ్యూసీగా రస్మోరా అయితే రెడీ అయిపోయింది. స్వీట్ తినాలనిపిస్తే ఇలా అయితే చేసుకొని తినండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.